TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
CM sir, Lokesh sir, Lokesh sir, CM sir.
రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేసిన నేపథ్యంలో శనివారం స్థానిక శాసనసభ్యుడు ఐతబత్తుల ఆనందరావు పట్టణంలో థ్యాంక్యూ సిఎం సార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో అమలాపురం పర్యటనకు విచ్చేసిన చంద్రబాబు నాయుడు అమలాపురానికి డిగ్రీ కాలేజీ మంజూరు చేస్తానని ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని అన్నారు. డిగ్రీ కాలేజీ మంజూరు కావడంతో ఉన్నత చదువులు చదువుకోవాలని ఆశించే పేద విద్యార్థుల కల నెరవేరుతుందని ఆయన పేర్కొన్నారు. అమలాపురానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్లకు ఆనందరావు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ సీఎం, డిప్యూటీ సీఎం మరియు శాసనసభ్యుడు ఆనందరావులకు కృతజ్ఞతలు తెలిపారు.
కాలేజీని పేరూరు హై స్కూల్లో
మాది చల్లపల్లి డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. డిప్యూటీ సీఎం కూడా కృతజ్ఞతలు. ఇంకా FreeBus చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. మీ పథకం వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సీఎం గారికి కూడా.
నేను లోకేష్ బాబు గారిని నేను కలిసి వినతిపత్రం ఇస్తే దాని మీద పరిశీలన చేసి ఈ కాలేజీ వారం రోజుల్లో అడ్మిషన్ ప్రారంభమవుతాయి. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, పెద్దలందరికీ చెప్తున్నాను, ఈ కాలేజీ అడ్మిషన్లకి మీ అందరూ ఇప్పటి నుంచే ప్రచారం చేయండి. ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రమైన అమలాపురంలో జిల్లా కేంద్రంలో 2024 ఎన్నికల్లో ఇదే ప్రాంతంలో సభ పెట్టి ఈ ప్రాంతానికి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసి సంవత్సరం తిరగకుండానే ప్రభుత్వ కాలేజీని మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్, ఏదైతే పేద విద్యార్థులు డిగ్రీ కాలేజీ లేకపోవడం వల్ల ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆపేస్తున్నారో, భవిష్యత్తులో అలాంటి వారందరూ కూడా వేల మంది ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ చదివి ఉద్యోగాలకు వెళ్ళడానికి అవకాశం కల్పించారు సార్. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క వరం ఏదైతే కోనసీమకు ఉందో ఇది భవిష్యత్తులో వేలాది మంది పేద విద్యార్థుల జీవితంలో ఉద్యోగాలు రప్పిస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ సారీస్ పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్. ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్. గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 offer. Long kurtis 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery, shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.